Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం అక్టోబర్ 2వ తారీఖున రాబోయే అతిపెద్ద మహా ఆలయ అమావాస్య, అలాగే అతిపెద్ద సూర్యగ్రహణం. ఈ సమయంలో కొన్ని రాశుల వాళ్ళకి అతి భయంకరమైన పరిణామాలు అనేది చూడబోతున్నారు. ఇక వాటితో పాటు కొన్ని గ్రహాలకు మాత్రం చాలా అద్భుతంగా ఉండబోతుంది. సో ఎవరికి ఏ విధంగా ఉండబోతుంది, ఎటువంటి రాశి వాళ్ళు జాగ్రత్త పడాలి, అలాగే ఏ రాశి వాళ్ళకి నష్టం కలగబోతుంది, అలాగే ఎటువంటి రాశి వాళ్ళకి చాలా అతి ఎక్కువగా మంచి అనేది జరగబోతుంది, ఇక ఎటువంటి రాశి వాళ్ళకి చాలా సామాన్యంగా ఉండబోతుంది, దాంతోపాటు సూర్యగ్రహణం సమయం ఏంటి, ఎటువంటి సమయం నుంచి మొదలయ్యి ఎటువంటి సమయాన్ని అది ముగిస్తుంది, ఇలా ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా ఇప్పుడు మీరు ఈ వీడియోలో తెలుసుకుంటారు. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీకు చెప్పబోయే కొన్ని జాగ్రత్తలు చూడండి. వీడియోలో మీరు చూసేటప్పుడు చాలా శ్రద్ధగా ప్రతి ఒక్క రాశి గురించి మీరు వినండి. ఎందుకు అనంటే ఇక్కడ చాలా రాశులకి చాలా అద్భుతం జరగబోతుంది, కొన్ని రాశులకైతే మాత్రం చాలా ఎక్కువగా చెడు అనేది జరగబోతుంది. అయితే అటువంటి రాశి వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ సమయం నుంచి ఏ సమయం వరకు వాళ్ళు ఏం చేయాలి, ఎటువంటి మంత్రాల్ని పఠిస్తే వాళ్ళకి బాగుంటుంది, అలాగే అదృష్టం కలగబోయే రాశి వాళ్ళు ఏంటి, ఇలా ప్రతి ఒక్కటి చాలా వివరంగా ఎవరిది ఏ జన్మస్థానంలో ఏ స్థానంలో ఉంటుందో కాబట్టి ఎటువంటి పరిణామాలు వాళ్ళకి రాబోతున్నాయి అనేది ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా ఇప్పుడు ఈ వీడియోలో మేము మీకు తెలియజేయబోతున్నాం. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి జ్ఞానం అనేది లభిస్తుంది. సో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీలో ఎవరైనా ఇంకా కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే కదా ఇటువంటి అన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ వెంటనే మొట్టమొదటిగా మీ దగ్గరికే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, అక్టోబర్ 2వ తారీఖున రాబోయే అతిపెద్ద మహా ఆలయ అమావాస్య, దానికి తోడు సూర్యగ్రహణం, ఈ రెండు రావటంతో కొన్ని రాశి వాళ్ళ మీద చాలా ఎక్కువ ప్రభావం అనేది చూపించబోతుంది. దాంట్లో మొదటిది హక్ష నక్షత్రం కన్యా రాశి వాళ్ళకి ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద అతి ఎక్కువగా ప్రభావం అనేది చూపించబోతుంది. వీళ్ళకి చాలా ఎక్కువగా చెడు అనేది జరగబోతుంది. మిమ్మల్ని భయపెట్టడానికి మాత్రం ఏ విధంగా చెప్పట్లేదు, కాకపోతే ఉన్నది ఉన్నట్టుగా చెప్పటంతో మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏవైతే ఉంటాయో అవి మీరు తీసుకుంటారని చెప్పేసి నష్టానికి దూరంగా ఉంటారని చెప్పేసి మీకు తెలియజేయబోతున్నాం. ఇక్కడ మీరు చేయాల్సిన, మీరే కాదు మీ రాశి వాళ్ళతో పాటు ఇంకా కొన్ని మేము రాశి వాళ్ళకి చెప్తున్నాం, వాళ్ళు కూడా చేయాల్సిన పని ఏంటి. ఇది అక్టోబర్ 2వ తారీఖు నుంచి తీసుకొని అక్టోబర్ 18వ తారీఖు దాకా ఈ 15 రోజులు ఏదైతే ఉందో ఇప్పుడు మీకు ఈ విధంగా ఈ సమయం అనేది నడుస్తుంది. సో ఈ టైంలో మీరు అన్నిటికీ దూరంగా ఉండి మంచిగా ఉండాలి అని అనుకుంటే మాత్రం అన్నిటికన్నా మంచిది ఏంటి అని అంటే మీరు తీసుకోవాల్సింది భవానీ దీక్ష.
అవునండి, భవానీ మాల తీసుకొని దీక్షను తీసుకొని మీరు కానీ ఉంటే ఈ 15 రోజులు ఎంతో మంచిగా గడిచిపోతుంది. మీరు ఆల్రెడీ దీక్షలో ఉంటారు కాబట్టి కోపాలకి, ఆవేశాలకి, ప్రతి ఒక్క చెడు పనికి మీరు దూరంగా ఉంటారు కాబట్టి మీరు చాలా అంటే చాలా వరకు మిమ్మల్ని మీరు సేఫ్ చేసుకున్న వాళ్ళు అవుతారు. అంటారు కదా, మనకి తెలిసినప్పుడు ఈ సమయం మనకి మంచిది కాదు అని తెలిసినప్పుడు దానికి పరిహారం అనేది వెతకాలి తప్ప వెదురు వెళ్ళటం అనేది మనకి మంచి తెలివైన లక్షణం కాదు కాబట్టి సో భవానీ దీక్ష తీసుకోండి. ఇక ఇక్కడి నుంచి మేం చెప్పబోయే ఏ రాశి వాళ్ళకి ఏ విధంగా ఉంటుందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మొట్టమొదటిది, ఎటువంటి రాశి వాళ్ళకి చెడు అనేది జరగబోతుందో, వాళ్ళు అతి ముఖ్యంగా జాగ్రత్తగా ఉండాలో, ఎటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలో ఇప్పుడు అది మనం తెలుసుకుందాం. మొట్టమొదటిది మనం ఇక్కడ తెలుసుకోవాల్సింది కన్యా రాశి వాళ్ళ గురించి. కన్యా రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి మొదటి జన్మస్థానంలోనే ఈ గ్రహణం అనేది పడుతుంది కాబట్టి వీళ్ళకి ఎక్కువ శాతంగా డబ్బులు అనేది నష్టపోతారు. మీరు డబ్బు అనేది ఏదైతే ఉందో మీ నుంచి దొంగిలించబడటం కానీ, మీరు డబ్బులు చేతులారా పోగొట్టుకోవటం కానీ, డబ్బు ఎక్కడైనా పెడితే నష్టపోవటం అనేది మాత్రం 101% గ్యారంటీ. సో మీరు ఈ 15 రోజులు అక్టోబర్ 2 నుంచి తీసుకొని 18వ తారీఖు లోపు మీరు ఎటువంటి లావాదేవీలు చేయొద్దు, ఎవరికి డబ్బులు ఇవ్వద్దు, ఎవరి దగ్గర నుంచి కూడా డబ్బులు తీసుకోవద్దు, ఎటువంటి కొత్త వస్తువులను కూడా కొననే కొనవద్దు. ఇది మీకు చాలా ఎక్కువ పెద్ద దెబ్బని తీస్తుంది. ఇక దీంతో పాటు జన్మస్థానంలో ఉండటం మూలన మీకు హెల్త్ ఇష్యూస్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి మీ హెల్త్ విషయాన్ని తీసుకొని. ఇక దీంతో పాటు మీరు జాగ్రత్త పడాల్సింది ఏంటి అని అంటే ట్రావెలింగ్. కంప్లీట్గా ఎక్కడికైనా బయటికి ట్రావెల్ చేయాలి అని అనుకుంటే మాత్రం అవాయిడ్ చేయండి. ఎందుకు అనంటే మీకు ఇప్పుడున్న ఈ గ్రహ స్థితిని బట్టి మీకు చిన్న చిన్న యాక్సిడెంట్స్ జరిగే అవకాశాలు ఉన్నాయి, మీకు ప్రమాదం జరిగే అవకాశం ఉంది కాబట్టి మీరు ట్రావెలింగ్ని అవాయిడ్ చేయండి. 2 వీలర్స్ కానీ 4 వీలర్స్ కానీ ఏదైనా మీరు డ్రైవ్ చేస్తుంటే చాలా జాగ్రత్తగా ఉండండి. లేదు అని అంటే కాస్త మీరు పక్కకి తప్పుకుంటే వెంటనే మీకు ఎటువంటి ప్రమాదం జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇక దీంతో పాటు మీరు తీసుకోవాల్సిన అతిపెద్ద జాగ్రత్త ఏంటి అని అంటే కీర్తి ప్రతిష్ట. కన్యా రాశి వాళ్ళకి ఈ సమయంలో బయటకి ఎక్కడికైనా వెళ్ళినా, నలుగురిలో కూర్చొని మాట్లాడుతున్నా, ఏదైనా చేసినప్పుడు మీ కీర్తి ప్రతిష్టలు భంగమయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. మీ శత్రువులు ఇటువంటి అవకాశం కోసమే ఎదురు చూస్తున్నారు. ఎప్పుడెప్పుడు మీ టైం అనేది బ్యాడ్గా నడుస్తుందా, మిమ్మల్ని తీసుకొని మంచిగా వాళ్ళు కించపరుచుదామా అని చెప్పేసి చూస్తున్నారు. కాబట్టి మీరు ఎటువంటి వాద విభేదాలకి దిగద్దు. నలుగురు కూర్చుని ఉన్నప్పుడు మాత్రం అవాయిడ్ చేయండి. మీకంటూ సంబంధించిన ఏ విషయాన్ని కూడా బయటకి చెప్పకండి. సింపుల్గా ఒక మాటలో చెప్పాలి అని అంటే ఈ 15 రోజులు మీరు కంప్లీట్గా ఫిజికలీ అండ్ మెంటల్లీ డిస్టర్బ్డ్గా ఉంటారు, అస్సలు కలిసి రాదు. కాబట్టి చాలా ఎక్కువ శాతంగా దేవుణ్ణి స్మరించుకుంటూ, అలాగే దానికి తోడు మీరు ఇటువంటి అన్నిటికీ అవాయిడ్ చేసుకుంటూ, కుదిరితే భవానీ మాల తీసుకొని అమ్మవారి దీక్షలోకి వెళ్ళిపోయి ప్రశాంతంగా ఈ 15 రోజులు గడపండి.
ఇక నెక్స్ట్ రాశి ఏంటి అని అంటే అది తులారాశి. తులారాశి వాళ్ళకి జన్మస్థానం కాకుండా వీళ్ళకి 12వ స్థానంలో వీళ్ళకి గ్రహం అనుకూలంగా లేదు కాబట్టి వీళ్ళు కూడా ఎక్కువ శాతంగా నష్టపోయేది డబ్బు విషయంలోనే. వీళ్ళు మోసపోతారు, ఇతరుల నుంచి వీళ్ళు మోసపోయి డబ్బుని నష్టపరుచుకుంటారు. ఎందుకు అని అంటే వీళ్ళు ఏదైనా బిజినెస్ పెట్టాలన్నా, ఎక్కడైనా డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేయాలన్నా కూడా వీళ్ళు చాలా తొందరగా ఈ టైంలో ఈ 15 రోజుల్లో గ్రహాలు అనుకూలంగా లేదు కాబట్టి వీళ్ళు నష్టపోతారు. సో తులారాశి వాళ్ళు ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు కానీ లేదు అని అంటే ఎక్కడైనా డబ్బుకు సంబంధించిన లావాదేవీ చేస్తే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి, లేదంటే కంప్లీట్గా డబ్బు అనేది నష్టపోతారు. ఇక నెక్స్ట్ రాశి అది కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి అష్టమ స్థానంలో గ్రహంకి సంబంధించిన ప్రభావం ఉంటుంది కాబట్టి వీళ్ళకి చాలా వరకు ఆయక్షీణంది ఏదైతే ఉందో అది వీళ్ళ మీద పడుతూ ఉంటుంది. అంటే బయటికి వెళ్ళేటప్పుడు చేసేటప్పుడు చాలా ప్రమాదాలు జరిగే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి అతి జాగ్రత్తగా వీళ్ళు ఉండాలి. ఇక హెల్త్కి సంబంధించింది కూడా చాలా ఎక్కువగా వీళ్ళకి ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ అవుతూ ఉంటారు. హెల్త్కి సంబంధించిన ఏదో ఒక ప్రాబ్లం వీళ్ళని చాలా ఎక్కువగా ఇబ్బంది పెడుతుంది. ఇక ఇక్కడి నుంచి మీకు శత్రువులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కళ్ళు ఎదురుగా నడుచుకుంటూ వచ్చి మిమ్మల్ని ఎక్కువగా నష్టపరచాలని చెప్పేసి చూస్తూ ఉంటారు. కాబట్టి కుంభరాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు ఈ సమయంలో ఈ 15 రోజుల సూర్యగ్రహణం నుంచి మొదలైన కాడి నుంచి ఈ 15 రోజుల్లో మాత్రం మీరు ఎటువంటి డబ్బుకి సంబంధించిన పని తీసుకోవటం, చేయటం, ఇవ్వటం చేయకండి. మీరు అప్పుల పాలైపోతారు. ఇది ఎంతవరకు అనంటే ఈ 15 రోజులు మాత్రమే మేం చెప్పే ఈ రాశి వాళ్ళు జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. సో డబ్బు విషయం అస్సలు మీరు ఎక్కడ కూడా తీసుకోవద్దు. అది ఎలాంటి అప్పులాగా మారుతుంది అని అంటే మీరు ఇంకెప్పటికీ తీర్చలేని అప్పులాగా మారిపోతుంది. ఇక ఇంకొక రాశి జాగ్రత్త పడాల్సిన రాశిలో ఇంకొక రాశి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి 4వ స్థానంలో ఈ గ్రహం ఏదైతే ఉందో అది ప్రభావం చూపిస్తుంది కాబట్టి మీ ఇంట్లో మీ అమ్మగారి హెల్త్కి సంబంధించిన చాలా ఎక్కువగా ప్రాబ్లం అనేది ఉంటుంది. మీరు చాలా ఎక్కువగా అమ్మ హెల్త్ ప్రాబ్లమ్ని తీసుకొని ఎక్కువ శాతంగా మీరు చాలా టెన్షన్గా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక దీంతో పాటు ఇంట్లో మీకు కలహాలు కూడా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ప్రతి చిన్న చిన్న వాటికి మీకు ఇంట్లో గొడవలు అనేవి జరుగుతూ ఉంటాయి. ఇంట్లో గొడవలు ఎంత ఎక్కువ పెరిగిపోతాయి అని అంటే ఇంట్లోంచి ఎవరో ఒకళ్ళు ఇల్లు వదిలి వెళ్ళిపోయేంతలాగా ఉంటుంది. ఒక రకంగా ఒక మాటలో చెప్పాలంటే కంప్లీట్గా పీస్ ఆఫ్ మైండ్ అనేది మీకు ఉండదు. ఈ 15 రోజులు మీకు చాలా ఎక్కువగా ఆందోళనకి గురవుతారు. సో ఇవి ఈ రాశి వాళ్ళకి ఎవరికైతే కాస్త చెడు అనేది జరగబోతుంది, అలాగే ఎంత వీళ్ళు ఏ విధంగా నష్టపోతారనేది తెలుసుకున్నాం. సో ఇప్పుడు వీళ్ళకి ఈ విధంగా ఉంటే మరికొన్ని రాశి వాళ్ళకి చాలా బాగా ఉంది. ఆ రాశి ఫలాలేంటో అది కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. దీంట్లో మొదటి రాశి వచ్చేసేటప్పటికి వృశ్చిక రాశి. వృశ్చిక రాశికి ఈ సూర్యగ్రహణం 11వ స్థానంలో ఉంటుంది కాబట్టి వీళ్ళకి చాలా మంచి అనేది జరగబోతుంది. వీళ్ళు పొలిటికల్గా కానీ వీళ్ళ కెరియర్లో వీళ్ళు ఎంచుకొని ఉండుంటే వీళ్ళకి చాలా మంచి అవకాశాలు వస్తాయి. ఇక వీళ్ళు చేసిన ప్రతి ఒక్క పనిలో వీళ్ళకి మంచి ప్రాఫిట్ అనేది కూడా ఉంటుంది. వీళ్ళు అనుకున్న ప్రతి ఒక్క పని మంచిగా సాధిస్తారు. ఇక దీంట్లోనే మరొక రాశి ధనుసు రాశి. ధనుసు రాశి వాళ్ళకు కూడా ఈ సూర్యగ్రహం ఏదైతే ఉందో ఇది చాలా మంచి ప్రభావాన్ని చూపించబోతుంది. వీళ్ళకి ఇది 10వ స్థానంలో ఉంటుంది కాబట్టి వీళ్ళు చాలా అతి త్వరలో ఫారెన్ ట్రిప్కి వెళ్ళబోతున్నారు. జాబ్ పరంగా వీళ్ళు కానీ ఏదైనా ఇప్పుడు దాకా స్ట్రగుల్ పడుతుంటే ఆ స్ట్రగుల్ ఇక్కడితో అయిపోతుంది. వీళ్ళు మంచిగా జాబ్లో కూడా సెటిల్ అవుతారు. కాస్త పెద్దది అంటే లాంగ్ టూర్కి వెళ్ళే అవకాశాలు కూడా ఉంటుంది. చాలా ప్లేసెస్లో వీళ్ళకి అన్ని రకాలుగా బెనిఫిట్సే అందుతారు, అంటే లాభాలు కలుగుతాయి వీళ్ళకి. ఇక దీంట్లోనే మరో రాశి అది ఏంటి అని అంటే అది మేషరాశి. మేషరాశిలో సూర్యగ్రహంది ఏదైతే ఉందో అది 6వ స్థానంలో ఉంటుంది కాబట్టి మీ మీద ఎవరైతే ఇప్పుడు దాకా మీ శత్రువులు ఉన్నారో వాళ్ళందరి మీద మీరు విజయం సాధిస్తారు. అంటే కోర్టుకి సంబంధించిన ఏదైనా కేసు ఉంటే మాత్రం అది ఎప్పటి నుంచో తీరట్లేదు అని అనుకుంటే మాత్రం అది ఇక ఇక్కడి నుంచి మంచిగా తీరిపోతుంది. మీరు ఇప్పుడున్న సమయంలో కానీ మీ కోర్టు విషయాల్లో కావచ్చు, గొడవల విషయాలు కావచ్చు, ఏదైనా సరే చక్కగా అవతల వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడి సెటిల్మెంట్ చేసుకుంటే మాత్రం మీకు చాలా అనుకూలమైన పరిస్థితులు ఇక్కడ ఉంటాయి. ఇక దీంట్లోనే మరొక రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈ సూర్యగ్రహణం ఏదైతే ఉందో అది 3వ స్థానంలో ఉంది. సో దీని మూలన మీరు చాలా ఎక్కువగా ఓవర్ కాన్ఫిడెంట్ కాకుండా కంప్లీట్ కాన్ఫిడెన్స్గా ఉంటారు. ఇక మీకు చాలా ఎక్కువగా బ్రేవ్ అంటే మంచిగా మీకు బలంగా అలాగే మంచి ధైర్యవంతులు అవుతారు. ఇక మీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక ఇక్కడి నుంచి మీ అన్నదమ్ముళ్ళు, అక్క చెల్లెలు అంటే మీ సిబ్లింగ్స్ మధ్యలో ఏది కూడా రిలేషన్ ఇప్పుడు దాకా బ్యాడ్ ఉందంటే అది ఇక్కడి నుంచి చాలా మంచిగా ఉంటుంది. మీ ఇద్దరి మధ్యలో ఉన్న ఎటువంటి మనస్పర్ధలైనా అవన్నీ కూడా దూరం అయిపోతాయి. ఇక ఈ రాశులన్నీ ఈ విధంగా ఉంటే మిగిలిన రాశి ఫలాలు ఎలా అంటే మకర రాశి, మీనరాశి, అలాగే వృషభ రాశి, ఇంకా సింహరాశి. ఈ రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి మరీ అంత నష్టం అలాగే మరీ అంత మంచి అనేది లేదు, చాలా నార్మల్గా ఉంటుంది. కానీ వీళ్ళు చేసే ప్రవర్తన బట్టి వీళ్ళ రాశి ఫలాల మీద ఏదైతే ఉందో గ్రహాలకి అనుకూల పరిస్థితి అనేది ఉంటుంది. వీళ్ళు ఈ 15 రోజులు కానీ మంచి సంగతిలో ఉండి అలాగే ఎటువంటి చెడు సావాసాలకి వెళ్లకుండా ఉంటే వీళ్ళకి నార్మల్గా ఉంటుంది. లేదంటే వీళ్ళు కూడా ఏదో ఒక గ్రహానికి సంబంధించిన పరిణామాలు వీరు అందుకోబోతారు. ఎందుకు అనంటే ఇప్పుడున్న సూర్యగ్రహణం ఏదైతే ఉందో అది కేతు గ్రహస్థ కనుక సూర్యగ్రహం కాబట్టి ఇది అక్టోబర్ 2వ తారీఖున 2024 నుంచి రాత్రి 2 గంటల 13 నుంచి తీసుకొని 3వ తారీఖున అక్టోబర్ 24 3:17 AM దాకా ఉంటుంది. సో ఈ మధ్యలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ గ్రహానికి సంబంధించిన టైమింగ్ ఏదైతే ఉందో ఈ మధ్యలో మీరు కానీ లలితా సహస్రనామం, గాయత్రి మంత్రం, అలాగే గణపతి మంత్రాన్ని కానీ పఠిస్తే మీకు చాలా మంచి పవర్ అనేది వస్తుంది. చెడు ఏదైనా సరే అది తీరిపోతుంది. ఇక ఎవరైతే గర్భిణీ స్త్రీలు ఉంటారో వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఈ సూర్యగ్రహణం సమయంలో ఇంట్లోంచి అసలుకి బయటకు రానే రాకూడదు. ఒక రకంగా చెప్పాలంటే ఈ టైంలో హౌస్ అరెస్ట్ అవటమే చాలా మంచిది. ఈ సూర్యగ్రహణం ఏదైతే ఉందో దాని ప్రభావం ఎక్కువ శాతంగా కెనడా, నార్త్ అమెరికా ఇటువంటి దేశాల్లో ఎక్కువగా ఉంటుంది. మన భారతదేశం మీద దీని ప్రభావం చాలా తక్కువగా ఉంటుంది. కానీ ప్రెగ్నెంట్ లేడీస్ ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అని అంటే ఈ సమయంలో వాళ్ళు ఏది కూడా పాలకి సంబంధించిన, ఆహారంకి సంబంధించిన వస్తువులు తీసుకోరాదు. ఇక మామూలు ఫ్రూట్స్ లాంటివి తీసుకొని అలాగే మంచిగా వెలుతురు లేని గది చూసుకొని చక్కగా ఒకవైపుకి తిరిగి గర్భం మీద చేయి పెట్టుకొని మంచిగా పడుకొని ఆ దేవుణ్ణి స్మరించుకుంటూ ఉంటే సరిపోతుంది. అలా చేస్తే చాలా మంచిది. ఇక ఒకవేళ వాష్రూమ్కి వాటికి వెళ్ళాలి, అది ఇంట్లో లేదు బయట ఉంది, తప్పని పరిస్థితిలో బయటికి వెళ్ళాల్సి వస్తుంది అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా పైన దుప్పటిని కప్పుకొని వీళ్ళు వెళ్ళాలి. ఈ విధంగా వీళ్ళు కానీ జాగ్రత్త పడితే సరిపోతుంది. ఇక దీంతోపాటు మీకు మేము చెప్పిన మంత్రాలు ఏవైతే ఉన్నాయో, అంటే గ్రహానికి సంబంధించిన మనం ఏదైతే సూర్యగ్రహం ఉందో ఈ సమయంలో మనకి చాలా ఎక్కువగా నెగిటివిటీ వైబ్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ సమయంలో మీరు లలిత సహస్రనామం, గాయత్రి మంత్రం, అలాగే గణపతి మంత్రాన్ని పఠిస్తే చాలా మంచి అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ అక్టోబర్ 2 మహాలయ అమావాస్య అలాగే అతిపెద్ద సూర్యగ్రహణం మూలన ఎటువంటి రాశి ఫలాలు వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది, అలాగే ఎటువంటి రాశి ఫలాలకి లాభం అనేది వస్తుంది, సో మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో, సో దీనికి బట్టి మీరు కూడా ఆచరించండి. మీకు మీ లైఫ్లో ప్రాబ్లమ్స్ అనేవి చాలా వరకు తగ్గిపోతుంది. సో ఫ్రెండ్స్, ఈ రోజుకి ఈ వీడియోలో ఇంతవరకే. మీకు కానీ మా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీ యొక్క చిన్న లైక్ మాకెంతో ప్రోత్సాహాన్ని కలిగిస్తుంది.